Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను law of attraction life coach, international motivational speaker, Hooponopono ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలా మంది వారి సమస్యలను వాట్సాప్ లో కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఎవ్రీ వీక్ ప్రతి వారం మనం ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్తున్నాం. మీకు కూడా ఈ క్వశ్చన్స్ ఉండే ఉంటాయి, ఇందులో మీకు కూడా ఆన్సర్ దొరకు దొరకొచ్చు అని చెప్పి మనం ఒక కంటిన్యూగా two days part one part two కింద రెండు వీడియోలు చేస్తున్నాం. ఒకే వీడియో అంటే చాలా పెద్దది వస్తుంది, ఎక్కువ మందికి ఆన్సర్ చేయడానికి కుదరట్లేదని చెప్పి పార్ట్ వన్ పార్ట్ టూ కింద రెండు వీడియోలు చేయడం జరుగుద్ది. మీకు ఇందులో మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం దొరుకుతుంది, తప్పకుండా చూడండి. సత్యనారాయణ గారు అడుగుతున్నారు శ్రీకాకుళం నుంచి, సార్ నాకు ఇంట్లో అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, నేను ఏదైనా మాట్లాడితే నా మాటకి వాల్యూ ఇవ్వట్లేదు, నాకు చాలా బాధేస్తుంది, అసలు ఏ రోజు కూడా కనీస గౌరవం కూడా ఇవ్వట్లేదు. మీరు చెప్పారు మన కోరిక ఏదైనా సరే కోరుకుంటే నెరవేరుతుంది అన్నారు, మరి నాకు ఈ వ్యతిరేకంగా ఉన్నారు అందరు ఇంట్లో, నేనేం చేయాలి, దీనికి ఏదైనా మార్గం చెప్పండి అని సత్యనారాయణ గారు అడుగుతున్నారు. చాలా తీవ్ర మనోవేదనతో ఉన్నాను అంటున్నారు ఆయన. ఓకేనండి, మీరు ప్రతిరోజు నాకు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, నాకెవరూ సహకరించట్లేదు ఇంట్లో వాళ్ళని మీరు అంటున్నారు. అదేమవుతుందంటే అఫర్మేషన్స్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. మీరేం చేయాలంటే, మీరు ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే ముందు మీరు ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు మీ హృదయం మీద రెండు చేతులు ఇట్లా ఉంచుకొని, నేను తెలిసి తెలియక చేసిన అన్ని పొరపాట్లకు క్షమాపణ చెప్తున్నాను, నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని చెప్పి, thank you universe అని చెప్పి మీరు మీ ఇంట్లో వాళ్ళందరూ ఆ ఫేస్లు మీకు మైండ్లో గుర్తు రావాలి. వచ్చేలా చేసి వాళ్ళు మీతో ఎలా మాట్లాడాలి, ఎంత చక్కగా మాట్లాడాలి, వారి ప్రేమ మీకు ఎలా కావాలి, దాన్ని రివర్స్లో ఆలోచించండి. మీకు వాళ్ళందరూ మిమ్మల్ని గౌరవించాలి. అలా ఎలా గౌరవించాలి, అలా గౌరవిస్తున్నట్టుగా ఆల్రెడీ ఆ ఇమాజినేషన్ మైండ్లో ప్లే చేసి వాళ్ళందరి ఫొటోస్ మైండ్లో గుర్తు తెచ్చుకుని I'm sorry, please forgive me, thank you, I love you అని వన్ నాట్ ఎయిట్ టైం చెప్పండి. నూట ఎనిమిది సార్లు చెప్పండి, ప్రతిరోజు చెప్పండి. కొద్ది రోజుల్లో మీరే అద్భుతం చూస్తారు. Thank you so much.
Sirisha Nandyal, sir law of attraction పనిచేస్తుందా? నిజంగా నమ్మొచ్చా? ఏం కోరుకుంటే అది పొందుతామా? మరి లైఫ్ పార్ట్నర్ని కావలసిన విధంగా కోరుకోవచ్చా? మీరు అన్నారు కోరుకోవచ్చని, అయితే అది ఎలా పనిచేస్తుందో నా కోసం క్లాస్ చెప్తారా? పర్సనల్ క్లాసు, నా ఒక్కదానికే క్లాస్ కావాలని అడుగుతున్నారు. తప్పకుండా పనిచేస్తుందండి శిరీష గారు. లా ఆఫ్ అట్రాక్షన్ ఆల్రెడీ నాకు చాలా మంది క్లయింట్స్ జాయిన్ అయ్యారు పర్సనల్ క్లాసు. వారి మ్యారేజ్ కోసమే జాయిన్ అయ్యారు. వారు కోరుకున్న విధంగా లైఫ్ పార్ట్నర్ వచ్చారు. ఒక మదర్ జాయిన్ అయ్యారు కొడుకు కోసం. ఆ కోడలు ఎలా ఉండాలో ఆమె ఆల్రెడీ సేమ్ అలాగే పొందారు. చాలా మంది కూడా జరిగాయి. మీరు కూడా నమ్మకంతో పర్సనల్ క్లాస్ జాయిన్ అవ్వండి. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీరు అడిగిన విధంగా మీకు ఆ కోరిక నెరవేర్చేలాగా మీ క్లాస్ చెప్పడం జరుగుద్ది, మీకు మాత్రమే పర్సనల్ గా. ప్రియా గారు రాజమండ్రి నుంచి, సార్ మా హస్బెండ్ బాగా డ్రింక్ చేస్తారు, విపరీతంగా సిగరెట్లు తాగుతున్నారు, వద్దని చెప్తే గొడవ చేస్తారు, ఇంకా ఎక్కువ చేస్తానంటూ నేను వద్దన్న చేయొద్దన్న పని ఎక్కువగా చేస్తుంటారు, ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు, అంతా నెగిటివ్గా ఉంటారు. ఆయన చూస్తుంటేనే ఒక విధంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, దీనికి ఏమైనా పరిష్కారం చెప్పండి అంటున్నారు. తప్పకుండా అండి. మీరేం చేయాలంటే మీరు ఆయన పట్ల ఉన్న వ్యతిరేకత పోవాలి, మీ చెప్పిన మాట వినాలి అంటే మీరు ఆయన బాగు కోసం కోరుకుంటున్నారు, ఆయన హెల్త్ బాగుండాలని అవన్నీ మానేస్తే మంచిదని మీరు కోరుకుంటున్నారు. అయితే ఆయన కోసం మీరు హోపోనోపోనో చెప్పండి. ఎలా ఉంటే బెస్ట్ మీకు, అలా అవన్నీ మానేసి మీకు మ్యారేజ్ అయిన కొత్తలో మీతో చాలా మంచిగా ఉండే సందర్భాలు ఉండి ఉంటాయి, దాన్ని తలుసుకోండి. తలుసుకొని అలా మైండ్లో ప్లే చేసి ఆయన కోసం హోపోనోపోనో ప్రేయర్ చెప్పండి. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలంటే పర్సనల్గా కాంటాక్ట్ చేస్తాను మీరే అంటున్నారు కాబట్టి తప్పకుండా రండి. మీకు ఇంకా పూర్తిగా అన్ని రాసుకునేలాగా ఆయన కోసం ఏం చేయాలో ఆ హీలింగ్ ప్రేయర్ కూడా చేసి మీకు అంతా క్లాస్ చెప్పడం జరుగుద్ది. అలా మీరు కోరుకున్న ఉన్నట్టుగా ఊహించుకుని హోపోనో ప్రేయర్ చెప్పండి, లేదా మీరు కాంటాక్ట్ చేస్తానంటున్నారు కాబట్టి రండి, తప్పకుండా మీకు సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. మాధవి గారు అడుగుతున్నారు హైదరాబాద్ నుంచి, నాకు ఫ్యాషన్ రంగం అంటే చాలా ఇష్టం, కానీ నేను ఏ ఫ్రెండ్కి చెప్పినా ఆమె నీ వల్ల కాదు, నీకంత సీన్ లేదు, నువ్వెక్కడ ఫ్యాషన్ రంగంలో అభివృద్ధి చెందుతావు, వాళ్ళంటే చాలా కోటీశ్వర్లు, అతిపెద్ద కంపెనీ పెట్టారు కాబట్టి వాళ్ళు వాళ్ళు వర్కౌట్ అవుతుంది, నీకు వర్కౌట్ కాదు, నీకు అంత సీన్ లేదని చెప్పేసి చెప్పిన ఫ్రెండ్ అల్లా నన్ను విమర్శిస్తున్నారు అంటున్నారు.
సో దీనికి నాకు ఏమైనా క్లాస్ చెప్తారా అని అడుగుతున్నారు. ఇది బిజినెస్ క్లాస్ అనేది ఉంటుందంటే తప్పకుండా చెప్తాం. అయితే మీ కోరికను ముందుగా మీ స్నేహితులైనా సరే ఎవరైనా సరే మీరు రిలీజ్ చేయకూడదు, చెప్పకూడదు. మీరేం చేస్తున్నారు, మీ మనసులో పెట్టుకోకుండా మీ కోరికల్ని మీ కొలీగ్స్ చెప్తున్నారు. ఎవరు ఎంకరేజ్ చేయరు, మీకే కాదు ఎవరికి కూడా. ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎక్కడో రేర్గా ఉంటారు, నైంటీ నైన్ పర్సెంట్ డిసప్పాయింట్ చేస్తారు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది, మీ కోరికలను ముందుగా ఎవరికి చెప్పకూడదు. రండి, మీరు పర్సనల్ క్లాస్ బుక్ చేసుకోండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీకు బిజినెస్ క్లాస్ చెప్పడం జరుగుద్ది. ఆ మీరు కోరుకున్న విధంగా ఎట్లా వెళ్ళాలి, విశ్వాన్ని ఎట్లా అడగాలి, దానికోసం క్రియేషన్ బుక్లు ఎట్లా రాసుకోవాలి, హోపోనోపోనో ఎలా చెప్పాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, ఎలా మెడిటేషన్ చేయాలి, అన్ని వివరాలు మీకు తెలియచేయడం జరుగుద్ది. తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Srinivas Varma from Vizag. Sir, నాకు ఒక పెద్ద కంపెనీ పెట్టాలి, చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరిక ఉంది, కానీ విశ్వాన్ని ఎలా అడగాలి తెలియట్లేదు. మీరు ఏ కోరికైనా నెరవేరుతుంది, మన దగ్గర డబ్బు ఉండాల్సిన అవసరం లేదు. జిఎం రావు గారు కూడా అలాగే అయ్యారని మీరు ఉదాహరణలతో సహా చెప్పారు. నాకు అప్పటి నుంచి ఉన్న ఆ టెన్షన్ అంతా పోయింది. అంటే ఆల్రెడీ మన ఇండియాలోనే ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఎదిగారు, అది ప్రూఫ్తో మీరు చూపించినప్పుడు నాకు అప్పటి నుంచి ఇంకా విపరీతమైన నమ్మకం పెరిగింది. అందుకితం అలా ఎలా సాధ్యమని కొంచెం నిరాశ ఉన్నది. మీ వీడియో చూశాక ఆ నిరాశ పోయి నాకు ఆశ సిగిరించింది. నేను ఎలా చేయాలి, ఎలా కాంటాక్ట్ చేయాలి మిమ్మల్ని అని అడుగుతున్నారు. మనకండి కోరిక ఉంటేనే ఆ కోరిక పట్ల ప్రాణం పెట్టాలి. మనం ఉన్న స్థితి నుంచి ఈ దివ్యమైన భూమి మీద ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నామని అనంత విశ్వశక్తి చెప్తుంది. అంటే మనం కోరుకుంటేనే అద్భుతాలు జరుగుతాయి, మనం కోరుకోకుండా ఏ శక్తి మనకి సహకరించదు. కాబట్టి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీరు పాజిటివ్ గా ఉండండి. ఆ కోరికను ఎవరికి చెప్పకండి, అది నెరవేరేదాకా ఎవరికి చెప్పకూడదు. మీ పర్సనల్ క్లాస్ కాంటాక్ట్ చేయండి. మీరు అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా మీకు విడిగా మీకు ఆ ప్రతిదీ నోట్ చేసుకునేలాగా విశ్వాన్ని ఎలా అడగాలి, ఏ విధంగా విజువలైజేషన్ చేసుకోవాలి, మరి ఆ కోరికని క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, హోపోనోపోనో ఎలా చెప్పాలి, మీ మైండ్ ఎలా ఉండాలి, ఏ టైంలో చెప్పాలి అన్ని మీకు తెలియచేయడం జరుగుతుంది. శిరీష తిరుపతి నుంచి అడుగుతున్నారు, సార్ నిజంగా మీ వీడియోలు చూస్తున్నప్పటి నుంచి నాకు చాలా చాలా హోప్స్ పెరిగాయి. అంతకితం నాకు చాలా దిగులుగా ఉండేది. ఈ ఇక్కడున్న ప్రపంచంలో బతకాలంటే అనేక మంది మనుషులు అని అనేక మంది నెగిటివ్ పీపుల్స్ మధ్య జీవించడం చాలా కష్టంగా ఉండేది. కానీ మీ వీడియోస్ చూశాక మన జీవితాన్ని మనమే క్రియేట్ చేసుకోవచ్చు, రాసుకోవచ్చు, మనమే డైరెక్టర్ని, మనమే నిర్మాతమై అన్ని కథా స్క్రీన్ పై మనమే రాసుకోవచ్చు అన్నప్పుడు ఆ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి. ఆ వీడియోస్ అన్ని చూస్తున్నప్పుడు నాలో చాలా మార్పులు వచ్చాయి, చిన్న చిన్న మిరాకిల్స్ జరిగాయి. నేను పోగొట్టుకున్న నెక్లెస్, అది దాదాపు పది లక్షల రూపాయలు ఉంటుంది, అది పోయింది. మీరు వీడియోలో ఒక వీడియోలో చెప్పారు, నేను అలాగే చేశాను. నాకు అదే రోజు సాయంత్రానికి ఒక చిన్న పాప ఆడుకుంటూ నాకు తెచ్చిచ్చింది. నాకు నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చాయి. అంటే నా దొరికినందుకు వాల్యూ గురించి కాదు, అది పనిచేసిన విధానం నన్ను మంత్రముగ్ధులను చేసింది. మీరు ఆ వీడియోలో చెప్పింది చెప్పినట్టుగా నేను చేశాను, ప్రాణం పెట్టమన్నారు. నిజంగా మీరు చెప్పిన మాటలు నాకు ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చాయి. ఇక ఇలాంటి గురువు కావాలని నేను కోరుకున్నాను. నా కోరిక నెరవేరినందుకు మీ కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియటం లేదు. నాకు పర్సనల్ గా ట్రైనింగ్ కావాలి, అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడుగుతున్నారు. మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీ కోరిక నెరవేరినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అట్లా చాలా మంది జీవితాల్లో మంచి జరిగింది. అంటే మనం చెప్పే మాటలు వీడియోల ద్వారా చాలా మంది జీవితాల్లో మంచి జరగటం కూడా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఏదైతే చెప్పామో అది పనిచేసినప్పుడు మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మీకు పది లక్షలే కాదు, పది కోట్లైనా సరే మీరు పొందొచ్చు. తప్పకుండా మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ఆ విధంగా నేర్పించడం జరుగుద్ది. మీకు ఆ విధంగా అద్భుతం జరిగినందుకు విశ్వానికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరు ఇంకా గ్రాటిట్యూడ్ కలిగి ఉండండి, చాలా అద్భుతాలు పొందుతారు. మోస్ట్ welcome అండి. పుష్పలత గారు ఒంగోలు నుంచి అడుగుతున్నారు, సార్ ఇది లా ఆఫ్ అట్రాక్షన్ లో ఏ కోరికైనా నెరవేరుతుందా, లేకపోతే స్పెసిఫిక్ గా ఈ కోరికే నెరవేరుతుంది, ముందే అంత మాత్రమే కోరుకోవాలి, మిగతా కోరుకోకూడదు అని అట్లాంటిది ఏదైనా రూల్ ఉందా అని అడుగుతున్నారు. పుష్పలత గారు, మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకున్నప్పుడు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే కోరిక ఒకటి రెండు లేదా కొన్నే కోరుకోవాలి, మిగతా కోరుకోకూడదు అని రూల్ ఏమీ లేదండి. చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అవ్వాలని కోరుకున్నాడు. ఆ విధంగా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర నేర్చుకుని తొమ్మిది నెలల తర్వాత అమెరికా అధ్యక్షుడయ్యాడు. అంటే మనం ఏదైనా కోరుకోవచ్చు, ఇంతే కోరుకోవాలి, నా స్థాయి ఇంతే అని మనం తగ్గించుకోవాల్సిన అవసరం లేనే లేదు. మీ కోరిక పట్ల బలమైన విశ్వాసం, గాఢమైన నమ్మకం ఉండాలి. శరీరం నుంచి గూస్ బాంబ్స్ రావాలి, వైబ్రేషన్స్ రావాలి. నాకు ఆ అర్హత ఉందని మీ చేతుల పైకెత్తి విశ్వంలోకి చెప్పండి. మీ కోరిక ఏదైనా సరే ఈ ప్రపంచం తీసుకుంటుంది. ప్రాపంచిక శక్తులు, పంచభూతాలు, ఏంజల్స్ మీ కోరికను నెరవేర్చేలాగా అనంత విశ్వశక్తి మిరాకిల్ చేస్తుంది. మీరు నమ్మితే అద్భుతాలు జరుగుతాయి. ప్లీజ్ కాంటాక్ట్ చేయండి, మీకు అన్ని వివరాలు తెలియచేయడం జరుగుతుంది.
మోనికా గారు అడుగుతున్నారు, సార్ నిజంగా మీ వీడియోలు చాలా బాగున్నాయి, ఇంత విపులంగా అర్థమయ్యేలాగా ఎవరు నేను ఎక్కడ వినలేదు. నిజంగా నా కృతజ్ఞతలు సార్ మీకు. నాకు ఇంత స్పష్టంగా మీ వీడియోస్ ద్వారానే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటో అర్థమైంది. చాలా బాగా చెప్తున్నారు, మీకు నా పాదాభివందనాలు అంటున్నారు. నాకు మిరాకిల్ జరిగాయి, సీతాకోక చిలుకలు నా చుట్టూ తిరుగుతున్నాయి, నేను మొక్కల్లో నీళ్లు పోయటానికి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. నాకు ఇంద్రధనుసు కూడా కనిపించింది, నాకు మీరు చెప్పిన సూచనలన్నీ కనిపిస్తున్నాయి. నాకు అప్పటి నుంచి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. మీ వీడియోస్ ఎప్పుడు ఎప్పుడెప్పుడు పెడతారని ఎదురు చూస్తూ ఉంటాను నేను. నేను నాకు ఒక కోరిక ఉంది, అది పర్సనల్గా నేర్చుకోవాలని ఉంది, కాంటాక్ట్ చేస్తాను, మీ నెంబర్ పెట్టండి అని. నెంబర్ వీడియోలో కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా అవే నెంబర్లు, ప్రత్యేక నెంబర్స్ ఏమీ లేవు. ఆ కింద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీ ఆనందానికి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మీకు అలా చిన్న చిన్న కోరికలు నెరవేరుతున్నాయి అన్నారు. మోస్ట్ welcome అండి, తప్పకుండా. సుబ్రహ్మణ్యం గారు ఫ్రమ్ అనకాపల్లి, సార్ నేను లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టి బిల్డర్గా ఎదగాలని కోరిక ఉంది. అంటే నేను విడిగా హౌసెస్ కట్టి అమ్మాలి, ఆ ప్రాజెక్టులని సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలి, ఒక బిల్డర్గా మారాలి, ఆ కంపెనీకి చైర్మన్గా ఉండాలి, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అని అంటున్నారు. దానికి ఏమైనా కోర్స్ ఉందా అంటే ఉందండి, దాన్ని బిజినెస్ క్లాస్ అంటారు. ఆ బిజినెస్ క్లాస్ నేర్చుకున్నప్పుడు ఆ కన్స్ట్రక్షన్ ఎట్లా చేయాలి, కస్టమర్స్ని ఎలా ఆకర్షించాలి, ఏ విధంగా మీరు విజువలైజేషన్ చేసుకోవాలి, ఆ కంపెనీ పట్ల మీరు ఎలా ఉండాలి, ఎలా భావించాలి, విశ్వానికి ఎలా తెలియచేయాలి, అది సక్సెస్ఫుల్గా క్వాలిటీగా పేరు ప్రఖ్యాతులతో మీకు లాభాలు ఎలా రావాలి, మీకు అంతా నేర్పించడం జరుగుద్ది. మీరు కాంటాక్ట్ చేయండి, తప్పకుండా బిజినెస్ క్లాస్ మీకు నేర్పించడం మీకు మాత్రమే స్పెషల్ క్లాస్ ఉంటుంది. మోస్ట్ welcome. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఉషా గారు అడుగుతున్నారు గుడివాడ నుండి, సార్ నాకు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలిసాక నాకు జీవితం అంటే చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. అందుకేతో నేను ఎక్కువగా ఏడుస్తూ ఉండేదాన్ని, లైఫ్ అయిపోయింది, ఇంకా మనకెవరున్నారు అంటూ డిప్రెషన్ గురయ్యాను. దాంతో చాలా ఆరోగ్య సమస్యలు వచ్చాయి. మీరు ఒక వీడియోలో చెప్పారు మిర్రర్ టెక్నిక్ చేయాలని, అది చేస్తున్న కాడి నుంచి నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా బాగుంది. ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే నాకు ఇష్టం పెరిగింది అంటున్నారు. నేను నాకు పర్సనల్గా చాలా విషయాలు ఉన్నాయి, ఇక్కడ నేను రాయట్లేదు, పర్సనల్ కాంటాక్ట్ నాకు ఇప్పించగలరు అంటాను. పర్సనల్గా కాంటాక్ట్ చేయొచ్చండి, మీరు పర్సనల్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు మిర్రర్ టెక్నిక్ వర్కౌట్ అయిందంటే లా ఆఫ్ అట్రాక్షన్ కూడా వర్కౌట్ అవుతుంది. తప్పకుండా మోస్ట్ welcome అండి.
సార్, వాటర్ టెక్నిక్ ఉపయోగించే విధానం మీరు చెప్పారు. నేను ఆ విధంగా వాటర్ టెక్నిక్ చేస్తున్నప్పుడు నాకు నా హెల్త్ పట్ల ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు నేను చాలా బాగున్నాను. వాటర్ టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే మీ వీడియోలు నాకు చాలా బాగా అర్థమవుతున్నాయి, అద్భుతంగా చెప్తున్నారు. మీ వాయిస్ చాలా బాగుంది. నిజంగా యూనివర్స్ ఎక్కడుందో కానీ మీ రూపంలో నాకు ఎన్నో మేలులు జరిగాయి. మీకు నా కృతజ్ఞతలు అని చెప్తున్నారు. Thank you అండి. మీకు ఇంకా మళ్ళీ మరిన్ని మేలులు జరగాలి. మీరు కోరుకున్న విధంగా ఆ వాటర్ టెక్నిక్ని ఉపయోగపడినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీకు ఇంకా మరింత మేలు జరగాలని కోరుకుంటున్నాను. బ్లెస్ you అండి. ప్రతిభ గారు అడుగుతున్నారు, సార్ నేను ఒక పేరు ప్రఖ్యాతులతో ఈ ప్రపంచంలో ఒక డిజైనర్గా ఎదగాలనుంది. డిజైనర్గా అంటే ఫ్యాషన్ డిజైనరా లేకపోతే ఏంటో అది మీరు చెప్పలేదు. తప్పకుండా మీరు ఏం కోరుకున్నా అది నెరవేరుతుంది. దాని పట్ల ప్రాణం పెట్టాలి. మీరు నేర్చుకోండి, తప్పకుండా మీకు ఆ విధంగా మీరు కోరుకున్న విధంగా అవుతారు. అంటే ఫ్యాషన్ డిజైనర్ అనేది తెలియలేదు, డిజైనర్ అన్నారు. దేనికనేది మీరు ఏదైనా అవ్వచ్చు. మోస్ట్ welcome అండి. సార్, విజువలైజేషన్ చేస్తుంటే మనసు స్థిరంగా ఉండట్లేదు, ఆ మైండ్ డైవర్ట్ అయిపోతుంది. ఒక నిమిషం పాటు కేటాయించడానికి కూడా కష్టంగా ఉంది. ఆ విజువలైజేషన్ లో మీరు అందమైన ఊహలు రిలీజ్ చేయాలి, మీ కోరికలను ఆ తలుసుకోవాలంటున్నారు. అసలు ఆ మనసు కుదరట్లేదు, దానివల్ల నెగిటివ్స్ ఉన్నాయి అంటారా? నెగిటివ్స్ ఉండటం ద్వారానే ఇట్లా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నానంటారా? ఇవన్నీ నాకు తెలియజేయగలరు అంటున్నారు. అవునండి, మేజర్గా నెగిటివ్స్ ఉంటేనే మనం కాన్సన్ట్రేషన్ చేయలేం. ఆ నెగిటివ్ బ్లాక్స్ పెద్ద ఎత్తులో ఉండటం ద్వారా అవేం చేస్తాయి, మన కోరికల్ని అడ్డుకుంటాయి విశ్వంలోకి వెళ్లకుండా. ముందు ఆ నెగిటివ్ బ్లాక్స్ పోవాలి. ఇంట్లో కూడా నెగిటివ్ బ్లాక్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. వాటి వల్ల కూడా ఇంట్లో విజువలైజేషన్ చేసుకోవడానికి ఆటంకాలు ఉంటాయి. తద్వారా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు రండి, మోస్ట్ welcome. మీకు నేర్పించడం జరుగుద్ది. తప్పకుండా విజువలైజేషన్ ఎట్లా చేయాలో మీకు వివరంగా చెప్పడం జరుగుద్ది. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుందో, దానికి హోపోనోపోనో ఎలా చెప్పాలో అన్ని మీకు తెలియచేయడం జరుగుద్ది. సార్, నేను శ్రీకాళహస్తి నుంచి మాట్లాడుతున్నాను. నేను ఒక మ్యారేజ్ ప్రపోజల్ కోసం, మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నాను. అయితే మీరు అన్నారు లైఫ్ పార్ట్నర్ని మనమే కోరుకోవచ్చు, ఎలా ఉండాలో అన్ని రకాలుగా విశ్వాన్ని అడగొచ్చు అని చెప్పారు. అది నిజమేనా సార్, పనిచేస్తుందా అన్నారు. తప్పకుండా పనిచేస్తుందండి. మన క్లాస్ జాయిన్ అయిన చాలా మందికి మంచి జరిగింది, కోరుకున్న విధంగా ఆ విధంగా లైఫ్ పార్ట్నర్ అట్లాగే వచ్చారు వాళ్ళు. అలా మ్యారేజ్ కూడా కుదిరినాయి. మీరు నమ్మకంతో ఏ పని చేసినా నమ్మకంతో చేయాలి. మనం విశ్వాసంతో చేస్తే అద్భుతాలు జరుగుతాయి. మీరు వీడియో కాల్ ద్వారా కూడా క్లాస్ నేర్చుకోవచ్చు. దూరం అయితే రావచ్చు అని అంటున్నారు, రావచ్చు. వీడియో కాల్ ద్వారా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. మీకు అన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మోస్ట్ welcome అండి.
Ananya sir, money affirmations ఎలా చెప్పాలి? ఇప్పుడు మీరు మెడిటేషన్ చేయాలంటున్నా, మెడిటేషన్ చేయాలంటే ఎలాంటి మెడిటేషన్ చేయాలి? మనీ కోసం సపరేట్గా చేయాలా అని అడుగుతున్నారు. అవునండి, ఉదయం పూట మీరు మనీ మెడిటేషన్ చేయాలి. ఎందుకంటే మీకు మనీ కావాలంటే మనీ మెడిటేషన్ చేయాలి. ఆ మనీ మెడిటేషన్ ఆల్రెడీ మనం చేసిన వీడియోలు ఉన్నాయి, లేదా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మనీ మెడిటేషన్ అన్నప్పుడు మనీ మీకు ఎంత కావాలి, ఆ ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోయినట్టుగా మనీ మెడిటేషనే చేయాలి. ఎందుకంటే మనీ రావాలంటే మనీ మెడిటేషన్ చేయాలి. అలా కాకుండా మనం శ్వాస మీద ధ్యాస పెట్టి ఉంటే అది పనిచేయదు. ఓకేనండి. శ్రీనివాసరావు గారు రాజమండ్రి నుంచి అడుగుతున్నారు, సార్ మా అమ్మాయికి మ్యారేజ్ చేసాము, అది వేరే వాళ్ళు చూ చూ చూడబట్టి చేశాము, తీరా చూస్తే అతను ఆ అమ్మాయిని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. సో మా వల్ల మా అమ్మాయి మ్యారేజ్ ఒప్పుకుంది, తనకి ఇష్టం లేకపోయినా వాళ్ళు డబ్బులున్న వాళ్ళు ఆస్తి పరులని చేయడం జరిగింది. అతనికి అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉండి ఆ అమ్మాయిని చిత్రహింసలో పెడుతున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి, మా అమ్మాయి కోసం మేమేదన్నా చేయొచ్చు అని అడుగుతున్నారు. సో చేయొచ్చండి. మీరు అతను మారాలని కోరుకుంటారా లేకపోతే ఏంటి అనేది చెప్పలేదు. మీ అమ్మాయి కోసం మళ్ళీ అతను మారిపోయి మీ అమ్మాయిని బాగా చూసుకోవాలని అనుకుంటే మీరు ఆ విధంగా అతనికి హీలింగ్ చేపించవచ్చు నెగటివ్స్ పోవటానికి. లేదా మీరు విజువలైజేషన్లో అతను ఎలా ఉంటే మీకు బెస్ట్ అలా ఊహించుకుని అతని ఫోటో చూస్తూ హోపోనోపోనో చెప్పండి. లేదు మీ అమ్మాయితో మీరు కాంటాక్ట్ చేయవచ్చా పర్సనల్గా అని అడిగారు, అలా కూడా రండి, మీకు ఎలా కుదిరితే అలా రండి, మీకు చెప్పడం జరుగుతుంది. అయితే అతను గొడవ పెడుతున్నాడు, అమ్మాయిని హింసిస్తున్నాడు అన్నదాన్ని మీరు మైండ్ విశ్వంలోకి పంపిస్తే ఇంకా అతను ఎక్కువ చేస్తాడు. అట్లా కాకుండా మీకు ఎలా మారిపోవాలి, అతని మైండ్ సెట్ ఎట్లా ఉండాలి, మీ అమ్మాయిని ఎలా చూసుకోవాలి, దాన్ని విజువలైజేషన్ చేయాలి, అది విశ్వంలోకి పంపించాలి. మోస్ట్ welcome అండి. ఒరిస్సా నుంచి అడుగుతున్నారు అలేఖ్య గారు, సార్ నేను ప్రకృతిలో ఎక్కువగా కూర్చుని మెడిటేషన్ చేస్తున్నాను. అంటే మొక్కల్లో ఎక్కువగా ప్రకృతిలో ఒక్కదాన్ని కూర్చుని మెడిటేషన్ చేస్తున్నప్పుడు భయం వేస్తుంది, ఏదన్నా జంతువు వస్తుందా, మీద పడుతుందా, అట్లా ఎందుకు అనిపిస్తుంది? మరి ప్రకృతిలో ఉంటే మంచిది అంటున్నారు, ప్రకృతిలో కూర్చుంటే భయం వేస్తుంది ఎందుకని? మీలో కొన్ని బ్లాక్స్ కూడా ఉంటాయండి. ప్రకృతిలో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అనుకోకుండా ఏ జంతువు అయినా వస్తుందా ఏంటి అనేది మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీరు ప్రకృతిలో కాకుండా ఫస్ట్ రూమ్ లో అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీరు ఒంటరిగా ప్రకృతిలోకి వెళ్ళినప్పుడు నిజంగానే భయం వేస్తుంది ఎవరికైనా సరే, ఎవరు లేనప్పుడు.
అంటే అక్కడ హానికరమైన ఏమీ లేకపోతే పర్వాలేదు. ఏ పాములో లేకపోతే ఏమన్నా జంతువులు ఉండే అంత ఫారెస్ట్లోకి వెళ్ళిపోయి చేస్తే భయమే వేస్తుంది కదా. అలా కాకుండా మీరు మెడిటేషన్ ఎప్పుడు డిస్టర్బెన్స్ లేని చోట మీ రూమ్లో, మీ బెడ్రూమ్లో చేసుకోవాలి. అక్కడైతే ఎవరు వచ్చే ఉండదు కాబట్టి భయం ఉండదు మీకు. ఒకవేళ సబ్ కాన్షియస్ మనసుకు మీరు భయాన్ని చూపించి ఉండొచ్చు, ఆ భయాన్ని అది తిరిగి చూపిస్తుంది. అట్లా కాకుండా మీ ఆత్మకి ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు నాలోని దైవశక్తి నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చావు, నేను చాలా హ్యాపీగా ధైర్యంగా ఉంటున్నాను, నన్ను అట్లా పునఃసృష్టి చేశావు, నీకు నా కృతజ్ఞతలు అని చెప్పి ప్రతి రాత్రి చెప్పండి. నిజంగానే మీకు అలా జరుగుతుంది. Thank you so much అండి. చాలా మందికి చాలా చాలా ఉదాహరణతో సహా చెప్పారు, కొన్ని కొన్ని మిరాకిల్ జరిగినట్టుగా. మీ జీవితాల్లో మరిన్ని అద్భుతాలు జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఎవరికైనా సమస్యలు ఉన్నట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆ తర్వాత కొందరు డైరెక్ట్గా కలవాలనుకుంటున్నారు, మీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీకున్న ఏ సమస్యకైనా పరిష్కారం ఇవ్వటం జరుగుద్ది. ఇంకా డెప్త్గా వన్ టు వన్ క్లాసులు చెప్తున్నాం మనం, ఒకరికే పర్సనల్ క్లాస్, తద్వారా వారి జీవితంలో వారికి ఉన్న అన్ని ఇబ్బందులకి సొల్యూషన్ ఇవ్వటం జరుగుద్ది. ప్రతి దానికి పరిష్కారం ఈ కింద నెంబర్లో కాంటాక్ట్ చేసి మీరు క్లాస్ జాయిన్ అయినప్పుడు మీకున్న అన్ని రకాల లైఫ్ పార్ట్నర్ కోరుకోవటమా, హెల్త్ ఇష్యూసా, జాబ్ కోసమా, మ్యారేజ్ కోసమా, అప్పులు తీరటమా, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమా, ఇంకా ఏదైనా సరే మీరు కాంటాక్ట్ చేసి దాని నుంచి విముక్తి పొందొచ్చు. ఆ విధంగా మీరు విశ్వశక్తి అనుగ్రహంతో కోరుకునే అన్ని పొందాలని ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.